హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి స్పెషల్ గుజరాతీ స్టైల్ ఖాండ్వి రెసిపీ చేస్తున్నాము. ఈ సింపుల్ రెసిపీని వాళ్ళు బ్రేక్ఫాస్ట్గా, లంచ్గా, స్నాక్గా ఎలాగైనా తినగల సమర్థులు గుజరాతీ వాళ్ళు. వారెలా తిన్నా ఈ క్యూట్ ఖాండ్వి రెసిపీని చేయడం చాలా సింపుల్. కాస్త టైం కేటాయిస్తే చాలు, ఎంతో ఎంతో టేస్టీగా ఉండేటువంటి రెసిపీని మీరు ఇంట్లో తయారు చేయగలరు. కానీ పక్కా కొలతలు, స్టెప్స్ పాటిస్తేనే పర్ఫెక్ట్ రెసిపీని ఆస్వాదించగలరు, లేదంటే రెసిపీ పాడైపోతుంది. సో రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఫాలో అవుతూ మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఫీల్ అవుతారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్లో ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు కమ్మటి చిక్కటి పెరుగు, ఒక spoon chilli ginger garlic paste, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఒక చిటికెడు ఇంగువ, రెండు కప్స్ వాటర్ వేసి ఇవన్నీ కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్లో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేస్తూ ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మిక్స్ చేస్తూ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే ఒక ప్లేట్ తీసుకొని బ్యాక్ సైడ్ కాస్త ఆయిల్ అప్లై చేసుకొని దీనిపైన ముందుగా కుక్ చేసుకున్నటువంటి ఖాండ్వా మిక్స్ని స్పాచులాతో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఖాండ్వా మిక్స్ని వేడి మీద ఉన్నప్పుడు మాత్రమే స్ప్రెడ్ చేసుకోవాలి, అప్పుడే మనకు రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత నైఫ్తో చూపించిన విధంగా షీట్స్ని కట్ చేసేసుకోవాలి. ఇలా అన్ఈవెన్ ఎడ్జెస్ అన్నిటినీ తీసేసుకొని షీట్స్ని చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటి అన్నిటినీ కూడా ఫోల్డ్ చేసేసుకొని ప్లేట్లో అరేంజ్ చేసాం. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్లో ఈ వేడి వేడి ఆయిల్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ నువ్వులు, కొన్ని పచ్చిమిర్చి స్లైసెస్, రెండు రెమ్మలు కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాక వీటిపైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా తాలింపుని బాగా స్ప్రెడ్ చేసేసి పైన రెండు టేబుల్ స్పూన్స్ కోకోనట్ పౌడరు, సన్నని కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి సర్వ్ చేశాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీరు టేస్ట్ చేశాక తప్పకుండా లైక్ చేస్తారు, అంత టేస్టీ అండ్ స్పెషల్ రెసిపీ ఇది. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ అండి. ఈ టేస్టీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి కందుకూరి కామాక్షి కాటుక పెట్టుకుంది. ఏమిటది? గురివింద గింజ.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.